క్రైస్తలోట్ ఏసుక్రైస్తు దివ్యామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను దేవుని బిడ్లారా దేవుడు నా జీవితం పట్ల ఒక తలంపు ఉద్దేశం కలిగి ఉన్నాడా లేదా ఒకళ్ళు ఉద్దేశం కలిగి ఉంటే అందరినీ ఆశీర్వదిస్తున్న నన్ను కూడా ఇదివరకు ఆశీర్వదించుంటాడు కదా అని రకరకాలుగా సందేహంలో ఉన్నావా దేవుడు ప్రతి ఒక్కరి పట్ల ఒక ఉద్దేశం ఒక సమయం కూడా కలిగి ఉన్నాడు దేవుడు బిడ్డలారా యోబు భక్తుడు ప్రభుతో పలికినటువంటి ఒక మాట చూస్తాం యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం రెండవ అక్షణం నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదు యోబు ప్రభుతో దేవునితో అంటున్నాడు ప్రభు నీవు ఉద్దేశించినవి ఏవి నిష్ఫలం కానేరదు అవును మనిషి ఉద్దేశాలు నిష్ఫలం అయిపోతాయేమో కానీ దేవుని ఉద్దేశాలు నిష్ఫలం కావు ఉదయకాల సమయంలో నీ జీవితం పట్ల దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు సమయం ఒకవేళ ఆలస్యమైనా కూడా అది నిష్ఫలం కాదు తప్పనిసరిగా నువ్వు నమ్మగలిగితే నీ పట్ల నీ కుటుంబం పట్ల నీ పరిచర్య పట్ల నీ బిజినెస్ పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ఉద్దేశం నిష్ఫలము కాని ఉద్దేశం నీ జీవితం నెరవేరుస్తాడు పరిశుద్ధుల తండ్రి నీకు వందనాలు దేవుడు నన్ను చూస్తున్నాడా పట్టించుకుంటున్నాడా లేదా అని ప్రభా రకరకాల ఆలోచనలు సందేహంతో ప్రభ ఉన్నటువంటి నీ ప్రియబిడలు కొరకు ప్రార్థన చేస్తున్నా సాతాను వారి ఆలోచన నుంచి సాతాను తలంపులు వెలగొట్టమని ప్రార్థన చేస్తున్నాం వారి జీవితంలో ప్రభావ నీ ఉద్దేశాలు నిష్ఫలము కాని ఉద్దేశాలుతో నాయన వారిని తృప్తిపరిచి ప్రభా ఉద్దేశాలు నెరవేర్చి వారిని ఆశీర్వదించమని అన్ని విధాలుగా మేలు చేయమని ఏ స్నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ God bless you.